టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు ఎన్నికల ఫలితాలు వచ్చే ముందు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు మహానాడుకు సంబంధించి. వాస్తవానికి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మహానాడు నిర్వహించాల్సి ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. యథావిధిగా మహానాడు నిర్వహించాలి అనుకుంటున్న టైంలో ఎన్నికల ఫలితాలు నాలుగో తేదీన రాబోతున్న నేపథ్యంలో సడన్గా ఆయన ఆ మహానాడు కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేశారట. జూన్ నాలుగో తేదీ తర్వాత ఫలితాలు వెలువడిన తర్వాతే మహానాడు ఏర్పాటు చేయాలి అని చెప్పి శ్రేణులకు చెప్పారంట. ఎందుకంటే ఇప్పుడు ముందుగా పెడితే రేపొద్దున ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అని ముందుగా ధీమా ఉన్నా సరే తాజాగా మారుతున్న లెక్కలు, ఓటు పర్సంటేజ్ పెరగడం, అదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ గట్టి ధీమాతో ఉండడం, ఇవన్నీ చూసినప్పుడు ముందుగా మళ్ళీ ఏదైనా ప్రకటనలు చేసుకున్నా, కీలక నిర్ణయాలు తీసుకున్నా మళ్ళీ రేపొద్దున అబాస్ పాలవుతుందనో ఏంటో తెలియదు. మొత్తానికైతే ఈ మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగాల్సిన మహానాడు అయితే వాయిదా పడింది. జూన్ నాలుగో తేదీ తర్వాత ఎప్పుడు చేయొచ్చు అనేది కూడా అప్పుడే తేదీలను ప్రకటిస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మహా మహానాడు నిర్వహించట్లేదు. ఎందుకంటే మహానాడులో పార్టీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు, భవిష్యత్తు కార్యాచరణ ఏంటనేది ప్రకటిస్తారు, కొత్త టీముని ప్రకటిస్తారు, మళ్ళీ అధ్యక్షుడిని ఎన్నుకుంటారు, చాలా నిర్ణయాలు ఉంటాయి. అయితే ఈసారి కనుక మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మహానాడు చాలా గ్రాండ్గా జరుగుతుంది. లేదు అనుకుంటే కనుక ఆ సందర్భాన్ని బట్టి మళ్ళీ మహానాడులో పార్టీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే మహానాడు అయితే ప్రస్తుతం పోస్ట్పోన్ చేశారు.